అందరికీ నమస్కారం. యోగ విద్యకు చాలా గొప్ప ప్రాముఖ్యత పెరుగుతూ ఉంది. అలాంటి యోగ విద్యని ఒక జీవనోపాధి కొరకు మనం సమాజానికి ఉపయోగపడుతూ సంపాదన కోసం వాడుకోవటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది యోగా మాస్టర్స్ ఇప్పుడు భవిష్యత్తులో అవసరం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి స్కూల్లోనూ యోగా సిలబస్ పెట్టి యోగా మాస్టర్ని పెట్టి పిల్లలందరికీ ఈరోజు నేర్పించాలని ప్లాన్ చేస్తున్నారు. మరి భవిష్యత్తులో యోగా మాస్టర్స్ డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలా యోగా గురువుగా, యోగా మాస్టర్స్గా మీరు తయారవ్వాలనుకుంటే సర్టిఫికేట్ కోర్సులు ఉంటాయి. అలాంటి ఆరు నెలల certification course, one year certificate course, అలాగే కొంతమందికి యోగాలో డిగ్రీ, యోగాలో పీజీలు కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటి కోర్సులను అందించే యూనివర్సిటీస్ ఉన్నాయి. మన ఆంధ్రాలో యోగా సర్టిఫికేట్ కోర్సులు మరి వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీలోను, ఇటు గుంటూరులో ఉండే నాగార్జున యూనివర్సిటీ, ఇలాంటి యూనివర్సిటీలో మీరు సర్టిఫికెట్లు కోర్సు చేయొచ్చు. యోగాలో పీజీలు కానీ యోగాలో డిప్లొమాలు కూడా ఉన్నాయి కదా. అది బెంగళూరు వివేకానంద యోగా యూనివర్సిటీ, స్పెషల్గా యోగా యూనివర్సిటీ అది. అలాంటి చోట ఇంకా అనేక చోట్ల ఇట్లాంటివి అందుబాటులోకి వచ్చినాయి. కాబట్టి అలాంటి చోటకి వెళ్ళి కొన్ని నెలల పాటు రోజు అక్కడికి వెళుతూ మరి శిక్షణ తీసుకుని కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, పాస్ అయిన తర్వాత ఆ కాలేజీల నుంచి యూనివర్సిటీల నుంచి మీకు చక్కగా సర్టిఫికేట్స్ వస్తాయి. ఆ సర్టిఫికేట్ ఉంటే యోగా మాస్టర్గా మీకు ఎలిజిబిలిటీ అనమాట. ఆ సర్టిఫికేట్ చూపిస్తే ఎవరైనా కూడా మీకు మంచి జాబ్ ఇవ్వటానికి, మీరు ఇంటింటికి వెళ్ళి యోగా నేర్పుకుని కూడా ఒక మంచి ఉపాధిగా, ధర్మమైన ఉపాధిని పొందటానికి కూడా యోగ విద్య మీకు చక్కగా ఉపయోగపడుతుంది. అలా ఎవరైనా నేర్చుకోవాలంటే యోగా కోర్సుల్లో చేరి ఆ సర్టిఫికేట్ ద్వారా మీరు చక్కటి యోగ విద్యని సమాజానికి అందించి అటు సమాజానికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆ మంచి ఇన్కమ్ని మనం పొందటం ద్వారా మనకు అందరి ఆశీస్సులు లభిస్తాయి. ఆరోగ్యం, ఆనందం యోగ విద్య ద్వారా మనకి లభిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో యోగాకి చాలా బెస్ట్ ఫ్యూచర్ ఉంది. కాబట్టి ముందు చూపుగా యోగా మాస్టర్స్గా తయారవ్వాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశంగా భావించి సర్టిఫికేట్ కోర్సుల్లో చేరతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.